భూపాలపల్లి సింగరేణి భూ నిర్వాసితులను ఆదుకోవాలని ఆకుదారివాడ, పక్కిరిగడ్డ, మదీనా కాలనీ, హనుమాన్ నగర్ కాలనీ ప్రజలు సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ప్రజలకు ఓపెన్ కాస్ట్ వివిధ రకాల జబ్బులు, నిరుద్యోగ సమస్య రోజురోజుకి పెరిగిపోతుంది. కావున సింగరేణిలో భూములు పై గ్రామాలు తీసుకొని నష్టపరిహారం చెల్లించాలని కాకతీయ ఖని ఓపెన్ కాస్ట్ రెండో ప్రాజెక్టులో ప్రధాన గేటు ముందు ధర్నా చేపట్టారు.
ఎత్తేసినప్పుడు ఫ్యాన్లు ఆగిపోతున్నాయి, ఫ్యాన్లు ఫ్యాన్ ఆగిపోతుంది అట్లా. కానీ అది వేసిన.
అవన్నీ ఇప్పుడు చూసి చూసి ప్రతిసారి చూపించడమే తప్పుతుంది అంతే.
రిపోర్ట్స్ ఉన్న మందుల రాసింది పోయింది అని ఒకసారి లడ్డుగాని చేసి మళ్ళీ పెట్టమా.
అడుగుతాం సార్, మీ పరిధిలో ఉన్నదా లేదా, లేకుంటే మీరు ఇక్కడ ఆగరా. మేము పదిహేను రోజులు, పదహారు రోజులు, నెల రోజులు ధర్నా చేస్తాం. మేము కొంచెం పక్కకున్న తర్వాత మా పిల్లలు వాళ్ళ యాసకు వచ్చి వాళ్ళ తల్లిలు అందరు చస్తా అంటే వాళ్ళు క్యాన్సర్తోని దుమ్ము. కొందరు ఎస్సీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళది డబ్బులే రాలే, గవర్నమెంట్ సీలింగ్లు ఉండేవాటి వాళ్ళ డబ్బులే రాలే. వాళ్ళు కూలి చేసుకుంటా తిండికి లేకుండా చనిపోయిన వాళ్ళు. మీ కోరి పక్కకే ఉంటారు. మీరు అక్కడ ఒకటి అది ఎస్టిపి కట్టారు, ఆ మురుగు నీళ్ళు వాసన చూసుకుంటా కూడా ఒక ఇద్దరు ముగ్గురు క్యాన్సర్తో చచ్చిపోయారు. అట్లా ఊపుకున్నాము. తర్వాత దీన్ని ఓసీగా చేసేది. ఓసీగా చేయడం వల్ల మాకు ఇబ్బంది ఏం జరిగిందంటే, ఇప్పుడు భూపాలపల్లి మంజూర్ నగర్లను గజానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు, మా దగ్గర వాడు వెయ్యి రూపాయలు రెండు వందలు కూడా పెడతలేడు. ఈ విధంగా నష్ట నష్టపోయినాం. తర్వాత ఇక్కడ మీరు ప్రాజెక్ట్ డీటెయిల్ రిపోర్ట్
కింది.
ఈరోజు మా బుర్రా మనోజ్ ఆధ్వర్యంలో భూ నిరసితుల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా, ముఖ్యంగా ఈ ఓసీ టూ ప్రాజెక్టుకు అంతకుముందు టూయింగ్ క్లైన్ కూడా మేము రెండు వేలకు మూడు వేలకు ఎకరం ఇచ్చినాం. ఓసీ టూలో కూడా ప్రతి ఒక్క కుటుంబం ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ప్రతి మైన్ కింద ఇచ్చినాం. ఇది ప్రాజెక్ట్ డీటెయిల్ రిపోర్ట్ల ప్రజాభిప్రాయ సేకరణ కూడా గడ్డిగానపల్లి, ఆకుదారివాడ, పక్కీర్గడ్డ, బాలాజీ నగర్, హనుమాన్ నగర్ ఇవన్నీ ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే మాకు నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ఇరవై రెండు కోట్లు శాంక్షన్ డై డైరెక్టర్ గారు శాంక్షన్ చేసిండు. గతంలో మేము ఇరవై నాలుగు రోజులు మైన్ బంద్ చేసినప్పుడు మ్యూచువల్ అగ్రిమెంట్ జరిగింది. ఆ మ్యూచువల్ అగ్రిమెంట్లో కూడా మా స్ట్రక్చర్స్ నష్టపరిహారం కట్టియాలని ఉంది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాక్షి సంతకం పెట్టారు. కాబట్టి నేను ఇక్కడ నా జిఎం గారికి, అదేవిధంగా సిఎండిఎండి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంత త్వరగా అయితే నష్టపరిహారం చెల్లించాలి, లేకపోతే ఈ మైన్ నిరవధికంగా మమ్మల్ని అరెస్ట్ చేసినా, చంపినా, కొట్టినా మేము ఈ మైన్ మేము మాకు నష్టపరిహారం ఇచ్చే వరకు నిరవధికంగా బంద్ చేయడానికి భార్య పిల్లలతో ఇక్కడ పడుకుంటామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు నా అధికార పార్టీ ఎమ్మెల్యే గారు కూడా సహకరించి నష్టపరిహారం ఇప్పించడానికి కృషి చేయాలని కోరుతూ ఈ భూపాలపల్లిలో నియోజక
రెడీయా? రెడీ. గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం నుంచి విభజన జరిగిన నాటి నుండి ఈ ఓసీ ఓసీ టూ ఏర్పడింది. అప్పటి నుండి నేటి వరకు
ఈరోజు
సబ్జెక్ట్.
ఆకుదారివాడ, పక్కిరిగడ్డ, హనుమాన్ నగర్ మా యొక్క గ్రామంలో రెండు వేల పదహారు నుంచి మాకు సింగరేణి యాజమాన్యం మరి మీ యొక్క ఇండ్లను తీసుకొని నష్టపరిహారంతో పాటు are and are package కల్పిస్తామని మాకు మాయ మాటలతో తొమ్మిది సంవత్సరాలు గడవస్తున్న మాకు ఎటువంటి నష్టపరిహారం కల్పించకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఎప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా చైర్మన్ గారితో మాట్లాడి మీకు వెంటనే ఎన్నో
వరకు డెవలప్మెంట్ లేదు. వీళ్ళ ఓసీ చేయబట్టి మస్తు ఇబ్బందుల పాలైతాను. మొత్తం బ్లాస్టింగ్ అయి గోడలు గిన్నె అన్ని కూలిపోతున్నాయి. పిల్లలు బాధపడతారు, మా హెల్త్లు కూడా బాగా ఖరాబ్ అయిపోతున్నాయి. కాబట్టి మాకు ఏదో ఒక న్యాయం కంపల్సరీ ఇప్పుడు జరగాలి. మాకు జరిగితేనే ఇక్కడ నుండి కదులుతాం, లేకపోతే కదిలే సమస్య లేదు. మేము పోనే పోం, మాకు ఎవరితో అవసరం లేదు, మేమే కొట్లాడుకుంటాం. అన్నయ్య వాళ్ళు ఎన్నోసార్లు మా కోసం కొట్లాడిండ్రు, వాళ్ళది కూడా వాళ్ళు తీసుకుంటలేరు. కాబట్టి మేమే డైరెక్ట్ కొట్లాడదామని వచ్చినాం. వాళ్ళు చచ్చుడా మేము చచ్చుడా ఏదో ఒకటి కావాలి ఇప్పుడు, అంతే. అట్లనే.
భూ నిర్వాసితులు.